భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో కలుషిత మంచినీరు తాగి 9 మంది అస్వస్థతకు గురయ్యారు. పాత సూరారం కోయ గుంపు గ్రామంలో ఘటన జరగా వీరిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. 2 రోజులుగా గ్రామంలో వాంతులు, విరేచనాలతో కొందరు గ్రామస్తులు వేర్వేరుగా అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. ఎవరికి వారు విడివిడిగా ఆసుపత్రికి వెళ్లి చికిత్స చేయించుకోవడంతో ఘటన బయటికి రాలేదు. కానీ గంటల వ్యవధిలోనే 9 మంది ఆసుపత్రిలో చేరడంతో ఇవాళ ఉదయం విషయం వెలుగులోకి వచ్చింది. అస్వస్థతకు గురైన వారిని మెరుగైన చికిత్స కోసం పాల్వంచ, కొత్తగూడెం ఆసుపత్రులకు తరలించారు. వీరంతా అస్వస్థతకు గురవడానికి కారణం కలుషిత మంచినీరా లేక ఇతర కారణాలు ఏమన్నా ఉన్నాయా అనేది తెలియాల్సి ఉందని వైద్యులు చెబుతున్నారు.
ఏం లేదండి, మాకు అందరికి అట్టనే అయిపోయింది. ఏం లేదు, ఏం దక్కింది అని ఒకటి ఏ పంచనకి పోయిన వాళ్ళకి అవుతుంది, పంచనకి పోయిన వాళ్ళకి కూడా అవుతుంది.
నిన్న నైట్ మన దగ్గరికి ఒక 9 మెంబర్స్ వాంతులు విరోచనాలు కంప్లైంట్స్తో వచ్చారు. వాళ్ళందరూ వీక్గా కూడా ఉన్నారు. అందులో కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఒక 50 ఇయర్స్ పెద్ద అతన్ని తీసుకొని వచ్చారు. ఆయన బాగా మరీ ఎక్కువ వాంతులు విరోచనాలతో ఉన్నారు, డీహైడ్రేట్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు అతన్ని అయితే స్టేబుల్ చేసి కొత్తగూడెంకి పంపించాము. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. దీనికి కారణం మోస్ట్ ప్రాబబ్లీ వాటర్ కలుషితం వల్లనే అయ్యి ఉండొచ్చు. వాళ్ళు చెప్పడం అయితే ఒక ఫంక్షన్కి వెళ్ళామని చెప్పారు, కానీ అందులో కొంతమంది ఫంక్షన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. మోస్ట్ ప్రాబబ్లీ అది వాటర్ ఇన్ఫెక్షన్ వల్లనే అయ్యి ఉండొచ్చు.